వైఎస్ భారతి గారి పేరుతో ట్రోల్స్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఆ భారతి అనే పేరు కనిపిస్తే చాలు, ఆ పేరు అడ్డు పెట్టుకొని ఏదో సంచలనం సృష్టించాలి అనుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. ఇప్పుడు వాస్తవానికి ఈ అనిల్ రెడ్డి కంపెనీలో డైరెక్టర్గా ఆయన తల్లి వైఎస్ భారతి ఉన్నారు అనేది. అయితే ఇక్కడ వైఎస్ భారతి అనేసరికి ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీయే గుర్తొస్తారు. కానీ ఇక్కడ ఆమె కాదు, Jagan సతీమణి వైఎస్ భారతి ఆ కంపెనీలో డైరెక్టర్ కాదు. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల కుంభకోణం కేసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan పెదనాన్న కుమారుడు వైఎస్ అనిల్ రెడ్డికి చెందిన రెండు నివాసాలు, ఆయనకు సంబంధించిన ఎనిమిది కంపెనీల కార్యాలయాల్లో సిట్ అధికారులు ఈ నెల పంతొమ్మిదిన సోదాలు నిర్వహించారు. ఆ కంపెనీలో కొన్నింట్లో అనిల్ రెడ్డి ప్రస్తుతం డైరెక్టర్గా ఉండగా మరికొన్ని కంపెనీల్లో గతంలో డైరెక్టర్గా వ్యవహరించారు. వాటిల్లోని Shilo industries private limited, four S Impex private limited కంపెనీలో వైఎస్ భారతిరెడ్డి గతంలో డైరెక్టర్గా ఉన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. దీనిపై ఈ నెల ఇరవైన వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో సిట్ సోదాలు పేరుతో ఒక కథనం అయితే వచ్చింది. అయితే సిట్ అధికారులు గుర్తించిన వైఎస్ భారతి పేరును వార్తల్లో Jagan సతీమణిగా ప్రచారం చేసేశారు. జూలై ఇరవై సారీ రెండు వేల ఇరవై జూలై ముప్పై వరకు డైరెక్టర్గా కొనసాగారని కూడా రాసేశారు. వాస్తవానికి Shilo industries private limited, four S Impex private limited కంపెనీలో డైరెక్టర్గా కొనసాగిన వైఎస్ భారతిరెడ్డి మాజీ సీఎం Jagan భార్య కాదు, ఆమె అనిల్ రెడ్డి తల్లి, Jagan పెదనాన్న జార్జిరెడ్డి భార్య భారతిరెడ్డి అనేది ఇక్కడ మళ్ళీ వీళ్ళు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో ముగిసిన సోదాలు అంటూ ఇరవై ఒకటో తేదీ నా ప్రచారం చేసిన ఫాలో అప్ వార్తలో కూడా ఈ విషయం చెప్పారట. అనిల్ రెడ్డికి సంబంధించిన కంపెనీలో వైఎస్ Jagan భార్య వైఎస్ భార్య భారతిరెడ్డి గతంలో డైరెక్టర్గా ఉన్నట్లు వీళ్ళు అప్పుడు ప్రచురించిన నేపథ్యంలో దానికి అంటే అక్కడ దురుద్దేశం అయితే ఏమీ లేదు, కానీ మిస్టేక్ అయితే పడింది అనేది ఈనాడు పత్రిక ఒప్పుకుంది. అంటే ఇక్కడ వైఎస్ భారతి అనే పేరు వచ్చేస్తే ఈమెను కూడా ఇన్వాల్వ్ చేసేసారు ఇందులో అని ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేశారు, ఒక అలజడి సృష్టించేసే ప్రయత్నం చేసేశారు తొందరపడి. మరి పెద్ద పెద్ద పత్రికలు ఇంత పెద్ద తప్పులు చేస్తే, చిన్న చిన్న ఇప్పుడు సోషల్ మీడియాలో చిన్న తప్పు దొరికితే దాని మీద తప్పుడు ప్రచారం అని చెప్పి ఇమీడియట్గా కేసులు పెడుతున్నారు. మరి ఇది చిన్న తప్ప పెద్ద తప్ప?